జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 18వ అనువాదము. ఓ అర్జున, ఈ భౌతిక శరీరము మాత్రమే నశించున్నది. అందున జీవాత్మ నాశరహితమైనది, కొలువ సఖ్యము కానిది మరియు నిత్య శాశ్వతమైనది. కావున ఓ భరత వంశీయుడా, యుద్ధం చెయ్యము. స్థూల శరీరము యథార్థముగా మట్టితో తయారైనదే. మట్టియే కూరగాయలుగా, ఫలముల, ధాన్యముగా, పప్పు దినుసులుగా మరియు గడ్డిగా మారుతుంది. ఆవులు గడ్డి వేసి పాలను ఉత్పత్తి చేస్తాయి. మనము మనుషులము ఈ ఖాద్య పదార్థములన్నీ భుజించగా అవి మన శరీరముగా మారుతాయి. కాబట్టి శరీరము మట్టితో తయారైందని అనటంలో అతిశయోక్తి లేదు. మరణ సమయంలో ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత శరీరము మూడు రకాలుగా అంతమవ్వచ్చు: క్రిమి, విత్ లేదా భస్మ. అది కాల్చివేయబడితే అప్పుడు అది భస్మముగా మారి మట్టిగా అయిపోతుంది. లేదా పాతి పెట్టబడితే అప్పుడు క్రిమి కీటకాలు దాన్ని తిని మళ్ళీ మట్టిగా మారుస్తాయి. లేదా అది నదిలో విసిరివేయబడవచ్చు. అప్పుడు నీటిలోని సముద్ర ప్రాణులు దాన్ని తమ ఆహారంగా చేసుకొని వ్యర్థంగా విసర్జిస్తాయి. అది చిట్ట చివరికి సముద్ర గర్భంలోని మట్టిలో కలిసిపోతుంది. ఈ ప్రకారంగా జగత్తులో మట్టి ఒక అద్భుతమైన పరిణామ చక్రానికి లోనగుతుంది. అది ఖాద్య పదార్థములుగా మారుతుంది. శరీరాలు ఆ ఖాద్య పదార్థాలతో తయారవుతాయి. మరలా ఈ శరీరాలు తిరిగి మట్టిలోకే చేరుతాయి. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా చెప్తున్నాడు. ఆ భౌతిక శరీరంలో నిత్యమైన నాశరహితమైన అస్తిత్వం ఒకటి ఉన్నది. అది మట్టితో చేయబడలేదు. అదే దివ్య జీవాత్మ, నిజమైన నేను. జై శ్రీరామ్.